ఓం గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. బాగా డబ్బు సమస్య ఉంటే ఈ పౌర్ణమి రోజున పరిహారం చేసుకోండి. గురువారం రోజున పౌర్ణమి వచ్చింది కాబట్టి ఇది చాలా బలంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని డబ్బు సమస్యతో ఉన్నవారు ప్రయత్నం చేయవచ్చు. ముఖ్యంగా అప్పుల బాధలు తీరాలి అన్నా, లేకపోతే ఎక్కడైనా ఇచ్చిన డబ్బు తిరిగి రాలేదు అని బాధపడుతున్నవారు, అంటే కష్టపడి సంపాదించిన వారు వడ్డీలకు ఆశపడి ఇంకొకరి చేతిలో ఆ డబ్బుని పెట్టడం, ఇలా చేసిన వారు రేపు పౌర్ణమి రోజున అమ్మవారి ముందు, ఏ అమ్మవారు మీ ఇంట్లో ఫోటో ఉన్నా కూడా, లక్ష్మీ అమ్మవారు లేదంటే గాయత్రి అమ్మవారు, లలిత అమ్మవారు, ఇలా ఎవ్వరున్నా సరే పదకొండు పసుపు కొమ్మలతో ఎర్రటి గుడ్డలో కట్టి మీరు డబ్బు దాచుకున్న చోట భద్రంగా దాచిపెట్టి పూజ చేసుకోండి. రేపు పౌర్ణమి రోజు ఇలా ముడుపు కట్టి చూడండి, తప్పకుండా మీ డబ్బు.